హలో అండి, MB Vlogs live అండి. ఆషాఢం ఆఫర్స్ అండి. కొన్ని శారీస్ అయితే నా దగ్గర ఉన్నవి, అవి ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. ఎవరైనా ఉన్నారా live లో? డిస్టర్బ్ చేస్తుందో తెలీదు. MB Vlogs live అండి, ఉన్నారా ఎవరైనా? ఆఫర్ శారీస్ అండి. ముందు 500కి ఫ్రీ షిఫ్టింగ్. రమ్య హాయ్ రా రమ్య. ఉన్నాయి కరెక్ట్గా వస్తుందా లేదా? ఇంతకుముందు హాయ్ హాయ్ మమత. హనుమంతరావు అన్నయ్య బాగున్నారా అన్నయ్య? ఎలా ఉన్నారు? హాయ్ మేడం బాగున్నారు? బాగున్నానండి, నేను బాగున్నా. లేదురా రమ్య, ఇంకా లేదు. ఫస్ట్ లైక్ అక్క. అవునా, thank you. Like చేయండి live లో ఉన్న వాళ్ళు. హనుమంతరావు అన్నయ్య గారు బాగున్నారా అన్నయ్య? live లోకి చాలా రోజులకు వచ్చారు. శారీస్ చూపిస్తున్నా అండి. ఆఫర్ శారీస్ అయితే కొన్ని చూపించుతున్నా మీకు. ఈ శారీస్ ముందు 500 ఉంటుండే, ఇప్పుడు మాత్రం ఓన్లీ 400 ఫ్రీ షిఫ్టింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ 8247795235కి వాట్సాప్ చేయండి. Hi hi Parveen hi. Screen shot తీసుకోండి. దీంట్లో అయితే కలర్స్ నేను చూపిస్తాను మీకు. ఆఫర్ శారీస్ అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్యాన్సీ కాటన్ అండి ఇవి. ఓన్లీ 400 రూపీసే, ఫ్రీ షిఫ్టింగ్. ఇదిగోండి కలర్స్. 400, ముందు 500 ఇస్తుండే, ఇప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టేసిన అండి నేను కూడా. ఇదిగోండి, కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. అక్క కనిపించటం లేదు. అవునా, కనిపించటం లేదా శారీస్? ఒక్క నిమిషం, లైటింగ్ ఇప్పుడు కనిపిస్తున్నాయా రమ్య? కామెంట్ చేయమ్మా రమ్య, కనిపిస్తున్నాయా ఇప్పుడు? మౌనిక బాగున్నారా? మౌనిక వచ్చేసినావా live లోకి?
కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి, అవి ఆఫర్స్ పెట్టాను నేను. ఇంతకుముందు అమ్మిన దానికంటే 100 రూపీస్ తక్కువ చేసి ఆఫర్స్ పెట్టానండి. కావాలన్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడు నేను వాట్సాప్ నెంబర్ కూడా నేను కింద టైటిల్ ఇస్తా, వాట్సాప్ చేయండి. చాలా రోజుల తర్వాత live లోకి వచ్చారు, నేను చూస్తలేను కావచ్చు. శారీ రా, ఈరోజు కొంచెం ఫ్రీగా. ఓకే అండి, ఓకే. అవునా, డ్యూటీ అయిపోయిందా? Hi sister, good evening. Shanvitha vlogs good evening. Hi అమ్మ దేవిక హాయ్. ఓకే లైక్ చేశాను. ఓకే రా మౌనిక, thank you రా మౌనిక. లైక్ చేయండి, live లో ఉన్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు live అయితే క్లారిటీగా వస్తుందా కొంచెం చెప్పవు మౌనిక. live పెట్టాలంటేనే భయం అవుతుంది, ఎందుకో ఏమో ఈ వర్షాలు పడుతున్నాయి కదా, క్లారిటీ వస్తలేదు. నో రావడం లేదా అక్కయ్య? వీడియో క్లారిటీగా లేదు అక్కయ్య. ఏమైందబ్బా ఇది అసలు ఇట్లా ఎందుకు వస్తుంది ఇప్పుడు? Hi hi Sandhya vlogs hi అండి. హాయ్ అమ్మా. live క్లారిటీ లేదు, లేదా క్లారిటీ లేదా live? ఇప్పుడు క్లారిటీ ఉందా లేదా? నాని నాని నో క్లారిటీ లేదా? క్లారిటీ లేదా? ఓ my God, ఇది live మనకి ఈ టైం ఖర్చు బట్టి రావట్లేదండి. శారీస్ చూపించుదాం అనుకున్నా కొన్ని శారీస్. హాయ్ వదిన, live క్లారిటీ రావట్లేదు ఇవాళ కూడా వదిన. నైట్ టైం live క్లారిటీ ఉండదు అక్క. అవునమ్మా ఉండదు, క్లారిటీ లేదు. శ్రీరాములు గారు లేదా? ఓకే అండి, మరి క్లారిటీ లేనప్పుడు వేస్ట్, ఇంకా live అయితే పెట్టదలుచుకోవట్లేదు. ఫుల్ వీడియో అయితే పెడతా అండి ఒకటి. హాయ్ హాయ్, ఫుల్ వీడియో అయితే పెడతా. ఇంకా ఈ శారీ చూపిస్తాను కదా, మార్నింగ్ క్లారిటీ వస్తుంది అక్క. అవును ఓకే ఓకే, మరి live అయితే ఇంకా తీసేస్తున్నా, క్లారిటీ లేనప్పుడు వేస్ట్. ప్లీజ్ లైక్ చేయండి. రేవంత్ రెడ్డి సీఎం.
కొడంగల్ రేవంత్ రెడ్డి సీఎం అండి. అబ్బో! సీఎం గారు మా live లోకి వస్తారా అండి చెప్పండి. నో క్లారిటీనా? ఓకే. ఓకే. ఇంకా live అయితే క్లోజ్ చేసేస్తున్నా. మరి ఇంకా లైక్ చేయండి. live లోకి వచ్చిన వాళ్ళైతే ఇంకా live తీసేస్తా నేను. మీ వీడియో చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు 1800 వీడియోస్ తీశారు. అందులో మ్యాక్సిమం 1000 చూశాను. మీ యాక్టింగ్ చాలా బాగుంది. మీకు సిల్వర్ బటన్ వచ్చింది. కంగ్రాచులేషన్. చాలా హ్యాపీగా ఉంది. అయ్యో! ఓకే. ఓకే. ఫుల్ వీడియో పెడతా. సార్ సిల్వర్ బటన్ వచ్చింది నాకు కాదండి. హేమలత అగ్రికల్చర్ హేమలత వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర తన సిల్వర్ బటన్ చూసుకుంటూ నేను మాట్లాడుకుంటూ తీసిన వీడియో అది. ఇంకా నాకు రాలేదండి సిల్వర్ బటను. సలహా, మీరు ఇంటర్నెట్ పెట్టుకోండి. అయ్యో! పెట్టుకుంటానండి. ఏంటంటే వర్షం పడుతుంది కదా, ఇంకా అదే ప్రాబ్లం. అది పెట్టుకున్నా కూడా ఇట్లానే వస్తుందండి. శ్రీరాములు గారు. ఇప్పుడు వస్తుందా live క్లారిటీగా? మెసేజ్లు వస్తున్నాయి. ఓకే అండి. ఇంకా లైక్ చేయండి. ఇంకా నేనైతే తీసేస్తున్నా. ఫుల్ వీడియో పెడతా. కొన్ని ఆఫర్ శారీస్ ఉన్నాయండి. అంటే అంతకుముందు 500కి అమ్మిన శారీస్ ఇప్పుడు 400కి ఇస్తున్నా. ఆఫర్స్ ఉన్నాయి. బాగున్నాము. హాయ్ భార్గవి మణి. మణి బాగున్నా మణి. బాగున్నారా మీరు? అంటే తిన్నావా? లేదు ఇంకా తినలేదు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నానండి. లైక్ చేయండి. 6 లైక్స్ ఏ వచ్చినాయి. ఇంకా నేను ఫుల్ వీడియో పెడతానండి. ఇప్పుడున్న శారీస్ అయితే ఈ live ఏందో ఏమో, ఈ టైంకేమో ఖాళీ ఈ టైంకే ఉంటుంది. ఇప్పుడు పెడితేనేమో ఇట్లా డిస్టర్బెన్స్ అవుతుంది. శారీస్ అయితే మంచి మంచి మోడల్స్ వచ్చినాయండి. ట్రెండింగ్ మోడల్స్ వచ్చినాయి అన్ని శారీస్ అయితే. లైక్ చేయండి. ఏం చేస్తున్నారు live? ఏం కర్రీ చేసావక్క? బీరకాయ పప్పమ్మ. తినలేదు, ఇంకా తినలేదు. పర్వాలేదు, కంటిన్యూ చేయండి. live కంటిన్యూ చేయాలా? క్లారిటీ లేదంటున్నారు కదండి. క్లారిటీ లేదంటున్నారు. క్లారిటీ లేనప్పుడు ఇంకా కంటిన్యూ చేయడం వేస్ట్ అండి. హాయ్ అక్క, శాంతి తిన్నారా? ఇంకా లేదు, తినలేదు. ఖచ్చితంగా వస్తుంది సిస్టర్. నేను చెప్పింది అంటే అది మీకు కంపల్సరీ వస్తుంది. Thank you అన్న, thank you so much. మీలాంటి మంచి మనసు ఉన్న వాళ్ళ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. బీరకాయ పప్పు చేసిన మనీ, ఇంకా చపాతీ చేయాలి. బోధనండి. ఓకే అండి, live క్లారిటీ రావట్లేదు అంటున్నారు. నేను చీరలు చూపించేదాన్ని ఈ లోపు. ఇప్పుడు చెప్పండి వస్తుందా live? లైట్ సైడ్ కూర్చోరా ఒకసారి. ఓకే వదిన, ట్రై చేస్తాను నేను అట్లా కూడా. ఎట్లా పెట్టినా ఇక నైట్ క్లారిటీ రాదని నాకు అర్థమైపోయింది కానీ ఇప్పుడు వస్తుందా? రాదు, నాది నాకే క్లారిటీ కనబడట్లే. లైట్ సైడ్ కూర్చున్నా కూడా క్లారిటీ లేదు. అందుకే కావచ్చు పాపం హేమలత వదిన వాళ్ళు మస్తు ఇబ్బంది పడ్డారు.
వస్తలేదు ఇంకా ఆయనతో వినాల. ఓకే అండి, ఇంకా live అయితే క్లోజ్ చేసేస్తా. రానప్పుడు ఎందుకు ఇంకా టైం వేస్ట్. నో క్లారిటీ అయితే బాయ్ అండి, లైక్ చేయండి. ఇంకా live అయితే నేను తీసేస్తా, ఫుల్ వీడియో పెడతానండి. ఆఫర్ శారీస్ కొన్ని ఉన్నాయి, దాంట్లో కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, ఇది క్రేప్ ఉన్నాయి, అన్ని శారీస్ ఉన్నాయండి. అన్నీ కూడా బాగున్నానండి నేను. అన్నీ కూడా ఆఫర్స్ పెడుతున్నా, ఫుల్ వీడియో పెడతా చూసేయండి. ఇంకా live అయితే క్లోజ్ చేస్తున్నా, ఇంకా రేపు మార్నింగ్ పెడతా. న్యూ స్టాక్ అయితే చాలా వచ్చిందండి. ఓకే రమ్య, రేపటి నుంచి స్టాక్ అయితే వస్తుంది. ఓకేనండి, బాయ్. మరి ఇంకా క్లారిటీ లేనప్పుడు వేస్ట్ అండి live, పాపం మీ టైం వేస్ట్ చేయడం ఎందుకు.